సదుపాయం ఇంకెక్కడా చెప్పలేదు, కష్టం కూడా. ఎందుకంటే కలి లక్షణం ఏమిటో చెప్పారు భాగవతంలో. కలవు కష్మల చిత్తానాం. ఇంకా ఎన్నిసార్లు అయినా చేయిస్తా, ఎందుకంటే ఇప్పుడే క్లాసులోకి వస్తే కష్టం, వెంటనే బెత్తం పట్టుకోకూడదుగా. సందేశమెంతో ఆలింప ప్రమదమిచ్చు హనుమ సందేశమెంతో ఆలింప ప్రమదమిచ్చు హనుమ సందేశమెంతో వినువారలకు తప్పక వికుంఠ పదవి హెచ్చు హనుమ సందే. రామాయణ కథా సుధారసము గ్రోలుచున్న చెవులు రామాయణ కథ రామాశిల్తునని దముగ తప్పు కథల చప్ప చవుల హనుమ సందేశం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రచేతసాదాసి సాక్షాత్ రామాయణాత్మనాని. సాక్షాత్తు పరమాత్మైనటువంటి శ్రీ మహావిష్ణువు రామచంద్రమూర్తిగా అవతారాన్ని ధరించారు. మానవ అవతారాన్ని పొందారు పరమాత్మ. ఎందుకు అన్నారు? అప్పటి వరకు వచ్చినవన్నీ కూడా గెస్ట్ ఆర్టిస్ట్ లాగా వచ్చి వెళ్ళిపోయినాడయ్యా, ప్రారంభం నుంచి మంగళం వరకు కనపడలేదు. ఈ అవతారంలో మానవ రూపాన్ని ధరించి మానవుడికి అత్యంత ముఖ్యమైనటువంటి ధర్మాన్ని ఆచరిస్తే కలిగేటువంటి దివ్య స్థితిని లోకానికి చూపించాడు రామచంద్రమూర్తి. ధర్మాన్ని ఆచరించడమే మానవుడి యొక్క కర్తవ్యం. ధర్మానికి ప్రచారం లేదండోయ్. ఈ అనవసరంగా లేనిపోని మైల మాటలు మాట్లాడుతుంటారు. ధర్మ ప్రచార సమితి, ధర్మ ప్రచార పరిషత్తులు, పిచ్చి మాటలు. నీ చేత ప్రచారం చేయించుకునే నీచ దిశలో ఎప్పుడూ ధర్మం ఉండదు. ధర్మాన్ని ప్రచారం చేసే హయ్యర్ స్టాండర్డ్స్ నీకు లేవు. మరి ధర్మ ప్రచారం ఏమిటి అన్నారు. ధర్మాన్ని ఆచరించడమే ధర్మానికి ప్రచారం. ధర్మ ప్రచారం ఎవరు చేయగలుగుతాడు? ఒక్క పరమాత్మ మాత్రమే చేయగలుగుతాడు. అందుకని రామచంద్రమూర్తి మానవావతారాన్ని ధరించి ధర్మాన్ని ఆచరించినటువంటి వాడు పొందేటువంటి సుఖం ఏమిటో రామాయణం మనకి దర్శనం చేయించింది. తపశయనా అణిమాది సుగుణభూషణ ముని మానస భవన హరి సేవక శివనారాయణ దీవిత పరాత్మన్ హరి సేవక శివనారాయణాత్మన్ మధుసూదన మధుసూదన హరమామక దురితం మయి కురు దీనదయాళో. రాజకృపాళో దూరీకృత సీతార్తిః
అన్న మైక్ వస్తుంది ఇలాగా.
దళిత దశముఖ కీర్తిః పురదో మమ భాతు హనుమతో మూర్తి. అయ్యా, ముందు లైట్లు మీరు తీశారో తెలియదు.
సో కొంతమంది ఇటువైపు వచ్చి
ఇదండి, ఇది ఫోటో కెమెరా ఫోటో కెమెరా చూడండి.
ఈ ఈ కెమెరా చూడండి. ఓకే.
శ్రీ కొవ్వూరి సత్యనారాయణ రెడ్డి గారు కోసిరెడ్డి గారిని కోరుచున్నాను.
సార్ ఇలా చూడండి సార్. ఇట్లా చూడండి సార్. ఓకే
ధన్యవాదాలండి.
సార్, ఒకసారి ఇలా చూడండి సార్. సార్ ఫొటోస్ ఇలా చూడండి,
వాయులీల మీద సహకరించడానికి విచ్చేసినటువంటి విద్వాన్ పాలపర్తి నాగేశ్వరరావు.
ఇలా చూడండి సార్ ఒకసారి.